కర్నూలులో ముఖ్యంగా నీటి సమస్య. నీటి సమస్యతో ప్రాబ్లం ఏంటంటే మనము కంపెనీలను తీసుకురాలేము, ఇండస్ట్రీలని తీసుకురాలేము. వనరులు మన దగ్గర ఉండి కూడా ఆ వనరులని మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. ఇది ఎంపీకి రిలేటెడ్ అయిన సబ్జెక్ట్ అయినా నేను మాట్లాడతాను. ఎందుకంటే గుండ్రేవుల చూసుకుంటే, వేదవతి చూసుకుంటే, ఎల్ఎల్సి తీసుకుంటే, గాజులదిన్నె ప్రాజెక్ట్ తీసుకుంటే, వాటర్ వచ్చేది మన దానికి వెళ్ళి పోయేదేమో పక్కన రాష్ట్రము, లేదా అంటే వేరే జిల్లాలకి, లేదంటే వేరే రాష్ట్రానికి. ఇదేందో ఎక్కడలేని విచిత్రం. ఒకప్పుడు క్యాపిటల్ ఇది, కొద్దిగా నాయకులు గుర్తుపెట్టుకోవాలి ఇది. ఊకే ఈరోజు మీరు తొక్కేసినారు, అనగదొక్కేసినారు కర్నూలుని. ఒక ఇండస్ట్రీ లేదు, ఒక పెద్ద కంపెనీ లేదు, ఏమీ లేవు ఇక్కడ. మీరు ఏం సాధించుకుంటున్నారంటే మా క్యాపిటల్ డెవలప్ కావాలి, మీరు కొన్న భూములు చుట్టుపక్కల పెరగాలి, అది మీ నినాదం. మా నినాదం ఏంటంటే జిల్లాలు అభివృద్ధి కావాలి, సిటీకి అతీతంగా జిల్లా కూడా ఉండాలి. ప్రతిదీ తీసుకుపోయి క్యాపిటల్లో పెట్టడం కాదు, అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా పెట్టాలి. అన్ని విధాలుగా జిల్లాలన్నీ ఆదుకోవాలి. అది ఇండస్ట్రీకి సంబంధించినది కానీ, అది ఫుడ్ ప్రాసెసింగ్ కానీ, మామూలు ఇండస్ట్రీలు కానీ, కంపెనీస్ కానీ, గవర్నమెంట్ సంస్థలు కానీ ఏదైనా సరే ఈరోజు కర్నూలుకి తీసుకురావాలి, అదే ఉద్దేశం. క్యాపిటల్ ఒకటే కాదు దానికి సమస్య. క్యాపిటల్ ఉండని లేకపోని కర్నూలు డెవలప్ కావాలి. వీధిన పడేసినారు కర్నూలు, వీధిన పడేసినారు. అడుక్క తింటున్నారు ఈరోజు వ్యాపారస్తులు, అడుక్కు తింటున్నారు. మీరు ఒక 30 మంది 40 మందిని ఒక సర్వే చేస్తే మీకు వస్తుంది అది రిపోర్ట్. అంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో కర్నూలు ఉంది. Sand mafia, liquor mafia, land mafia, ఇలాంటి మాఫియాలు తప్ప ఇంకా ఏమీ లేవు ఇక్కడ. అన్ని మాఫియాలే. నా అభివృద్ధి అంటే దేవునికి ఎరుకు.